ఈ కార్యక్రమం కోసం వచ్చారు. మనం కార్యక్రమం ప్రారంభం చేసుకునే ముందు ఒక అన్నమాచార్య కీర్తనతో ప్రారంభం చేద్దాం. ఒక చిన్న బిట్ పాడతారు వారు. అన్నమాచార్య కీర్తనలో ఒక భాగం పాడతారు. దాంట్లో ఉండే విశేషాలని నేను చెప్తాను. దాని తర్వాత మళ్ళీ ఇంకో చిన్న చరణాన్ని మళ్ళీ పాడే ప్రయత్నం చేద్దాం. సరేనా? ఎస్.
హరే కృష్ణ. కొండలలో నెలకొన్న కోనేటి రాయలు వాడు, కొండలో నెలకొన్న కోనేటి రాయలు వాడు, కొండలంత వరములు చూపెడువాడు, కొండలంత వరములు చూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయలు వాడు. కుమ్మరదాసుడైన కురువరతినం ఇమ్మన్న వరములెల్ల నిచ్చెనవాడు. కుమ్మరదాసుడైన కురువరతినం ఇమ్మన్న వరములెల్ల ఇచ్చిన వాడు. గుమ్ములు చేసిన ఎట్టి తొండమాంచంగురవర్తి, గుమ్ములు చేసిన ఎట్టి తొండమాంచంగురవర్తి, బ్రహ్మణ చోటికి వచ్చి వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయలు వాడు, కొండలంత వరములు చూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయలు వాడు. గోవింద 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 గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
హరే కృష్ణ. మీకందరూ ఈ అన్నమాచార్య కీర్తన వినే ఉంటారు.